రాష్ట్ర ప్రభుత్వం బీసీల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని తెలంగాణ బీసీ ప్రజా సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు నాయిని భరత్ అన్నారు. గురువారం ఓసిటీ కార్యాలయంలో తెలంగాణ బీసీ ప్రజా సంఘం సమావేశం నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాయిని భరత్ మాట్లాడుతూ బీసీలను కేవలం ఎన్నికలలో పావులుగానే వాడుకుంటున్నాయని, అనేక చోట్ల బీసీలకు అవమానం జరిగిన ప్రభుత్వం గానీ రాజకీయ నాయకులు గానీ పట్టించుకున్న పాపాన పోలేదని, ఇప్పటికైనా బీసీలకు 2 మంత్రి పదవులు కేటాయిస్తేనే కొంతగా ప్రభుత్వం పట్ల బీసీలకు నమ్మకం పెరుగుతుందని, రానున్న రోజుల్లో బీసీలంతా సంఘటితమై తమ హక్కుల కోసం పోరాడాలని నాయిని భరత్ అన్నారు.
అట్లా కెమెరాని తిప్పు, యాంగిల్ తిప్పు, అట్లా మొత్తం ఇట్లా తిప్పద్దు. చేయితోటి యాంగిల్ తిప్పు అంతే.
ఇలా అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని ఆ గెలుపు దిశగా అందరూ కూడా దాంట్లో కారకులైన విషయం మీకు తెలుసు. ఎన్నో సంఘాలు ఎందుకు అంటే గతంలో ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలను అణగదొక్కిందని చెప్పి మరి వారికి బుద్ధి చెప్పాలని చెప్పి మరో ప్రభుత్వానికి వాళ్ళు శ్రీకారం చుడితే ఇవాళ జరుగుతున్నటువంటి పరిమాణంలో చూస్తూ ఉంటే నిజంగా బాధాకరంగా ఉన్నది. ఇవాళ అందిన కాడికి బీసీలను అణగదొక్కుంటూ రాజకీయంగా, ఉద్యోగ రకంగా అన్ని రకాలుగా బీసీలను మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నది అంటే ముమ్మాటికి అది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎందుకంటే ఇవాళ మంత్రిత్వ శాఖలు నిన్న కొత్తగా వచ్చినటువంటి మంత్రులు కూడా శాఖలు కేటాయించడం జరిగింది. ఉన్నటువంటి బీసీ ముగ్గురిట్లల్లా ఒక్కరికి కూడా ఒక పెద్ద స్థాయి మంత్రిత్వ శాఖ లేకపోవడం బాధాకరం. అంటే కొన్ని బాగా దిగువ ఉన్నటువంటి శాఖలో బీసీలకు ఇచ్చి ప్రధానమైనటువంటి అగ్రవర్ణాల చేతిలో పెట్టుకోవడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ అదేవిధంగా ప్రభుత్వానికి ఇవాళ తెలంగాణ బీసీ ప్రజా సంఘం తరఫున కాంగ్రెస్ ప్రభుత్వానికి పలు సూచనలు తెలియజేస్తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల ముందు మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ఏతున్నదో నెరవేర్చిన తర్వాత ఎన్నికలకు మీరు సిద్ధం కావాలి. 42% బీసీ రిజర్వేషన్ పెంచిన తర్వాతే మీరు ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి ఈ మీడియా పూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాం. బీసీలను మరోసారి మోసం చేయాలని చూస్తే మరి అనేక సంఘాలు ఏకమై సిద్ధంగా ఉన్నాయి, మీకు బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ఈ వరంగల్ జిల్లాలో దాదాపు కొన్ని వేలాది మంది బీసీ కార్యకర్తలు పనిచేయడం జరిగింది క్రియాశీలకంగా. మీ పార్టీ, మీ కాంగ్రెస్ కండ వేసుకోకుండా బీసీలు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడం జరిగింది. ఒక ఎమ్మెల్యే మొన్న అంటాడు, ఒక బీసీ నాయకుడు, మరి పార్టీ కోసం పనిచేసిన నాయకుడు ఒక ఎమ్మెల్యే దగ్గర పోయి డబుల్ బెడ్రూమ్ కోసం పోతే ఆయన మాట్లాడినటువంటి భాష, ఆయన మాట్లాడినటువంటి తీరు నిజంగా బాధాకరం. అంటే పొద్దుగాల ఉదయం 9 గంటల పోయినటువంటి నాయకుడిని సాయంత్రం 5 గంటల దాకా అక్కడ ఉంచుకొని కనీసానికి ఆయనతో మాట్లాడకుండా అవమానించినటువంటి సంఘటనలు ఎదురుతూ ఉన్నాయి. ఇవాళ బడుగు బలహీన వర్గాలు ఓట్లు ఎత్తనే మీరు ఎమ్మెల్యేలు గెలిచిల్లు, మీరు ఎంపీలు గెలిచిల్లు, మీరు ఎమ్మెల్సీలు గెలిచిల్లు. ఇవి గుర్తు పెట్టుకొని ప్రజలతోని మెదలాలని చెప్పి నేను పలు నాయకులకు సూచిస్తూ ఉన్నాం. ఇలా సీతక్క గారు కానీ, ఇలా సురేఖమ్మ కానీ, మరి వీళ్ళు మహిళలు ఉండడం చాలా సంతోషం, చాలా గొప్ప విషయం. ఇవాళ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకు, పార్టీ అభివృద్ధి కోసం పనిచేసిన వాళ్ళకు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకు, వారికి ఇల్లు లేని వాళ్ళకు వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వండి. మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకుల ఒత్తిడికి లోనై మరి ఇలా పంది తెల్లబట్టలు వేసుకున్న వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వకండి. ఇవాళ పొద్దుగాల లేచి మీ ఇళ్ళ జపం చేసిన వాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళకు ఇవ్వకండి. ఎంతోమంది వర్షాకాలం వస్తుంది, ఎంతోమంది పేదలు, ఇవాళ వృద్ధులు ఇల్లు లేక పూరి గుడిసెలు వేసుకొని తాడిపత్రులు వేసుకొని రోడ్ల మీద ఉన్నటువంటి వారిని గుర్తించి మీరు ఇందిరమ్మ ఇల్లు సెలెక్ట్ చేయాలి. పొద్దుగా లేచి తెల్లబట్టలు వేసుకొని మీ ఇంటి చుట్టూ తిరగటోళ్లకు, వాళ్ళు చెప్తే వాళ్ళ చుట్టాలకు, వాళ్ళ అన్నదమ్ములకు ఇస్తే మాత్రం ఇది ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజమైనటువంటి అర్హులను గుర్తించి ప్రభుత్వ పథకాల వల్ల చేరవేసే విధంగా మంత్రులు చర్యలు తీసుకోవాలి, స్థానిక ఎమ్మెల్యే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. విద్యాశాఖ అధికారులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, దయచేసి ఈ పర్మిషన్ లేని పాఠశాలను దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లల స్కూల్ వ్యాన్లను కూడా ఒకటికి 10 సార్లు వాటిని చెక్ చేసిన తర్వాతనే మరి రోడ్ల మీదకి ఆ బస్సులు ఎక్కించి మరి చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఎన్నో రకాలుగా మరి పసిపిల్లలు మరి యాక్సిడెంట్లకు గురవుతున్నటువంటి నేపథ్యంలో విద్యాశాఖ అధికారులు ఈ పర్మిషన్ లేనటువంటి స్కూళ్ళ మీద కొంచెం దృష్టి పెట్టి మరి వారు కూడా మరి ప్రజల జీవితాలతోని పసిపిల్లల జీవితాలను ఆడుకోకుండా ప్రతి ఒక్క డ్రైవర్లు కానీ ఆ పాఠశాల యాజమాన్యాలు కానీ ఈ బస్సుల మీద ముఖ్యంగా చర్యలు తీసుకొని సదావిగా అంటే ఎలాంటి ప్రమాదం లేకుండా బస్సులకు అన్నీ ఒకటి ఫస్ట్ చెక్ చేసిన తర్వాత ఇలాంటి చర్యలు తీసుకున్న తర్వాతనే మీరు ఇవన్నీ స్టార్ట్ చేయండి. నెక్స్ట్ అదేవిధంగా ఈ బీటెక్ కళాశాలకు సంబంధించి మేనేజ్మెంట్ సీట్ కింద అసలు అంతు లేకుండా పంతు లేకుండా అది ఇష్టం ఉన్నట్టు వసూలు చేస్తూ ఉన్నారు కార్పొరేట్ విద్యా సంస్థలు. కొంచెమంతా మరి పేద బడుగు బలహీన వర్గాలు నుంచి వచ్చినటువంటి పిల్లలను దృష్టిలో పెట్టుకొని ఈ ఫీజుల మీద కొంచెం మీరు దృష్టి పెట్టండి. అత్యధికంగా ఫీజులు వసూలు చేసి పేద పిల్లలను, బడుగు బలహీన వర్గాలంటేనే బీసీలను కనుక పీడ తీసి మరి అనవసరంగా టీసీ రూపకంగా పేపర్ రూపకంగా పైసలు అత్యధికంగా వసూలు చేసినచ్చో తీవ్రమైన చర్యలు తీసుకుంటాం వారి మీద. మరి వారి మీద కూడా విద్యాశాఖ అధికారులు కొంచెం దృష్టి పెట్టి మరి విద్యార్థుల పక్షాన ఉండాలని చెప్పి తెలియజేస్తాము.
బీసీ కులగణన మాకు 42% అని కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినప్పటికీ ఆ 42%లో బరాబర్ బీసీ నాయకులకు కరెక్ట్గా కేటాయించి ఆ బీసీ నాయకులకు ప్రాముఖ్యత ఇవ్వని ఏ పార్టీ అయినా ఆ పార్టీని మేము చేరదీసేది లేదు. ఖచ్చితంగా మా బీసీలను గుర్తించి బీసీ రిజర్వేషన్ను కరెక్ట్గా అమలు పరిచిన పార్టీలనే మా బీసీ నాయకులు కానీ, బీసీ ప్రజా సంఘాలు కానీ, బీసీ ప్రతి పౌరుడు కానీ ఎన్నుకొని బీసీ నాయకులను ఎట్లయినా గెలిపించాలనే ఒక దిశలో మా యొక్క ప్రయత్నం ఉన్నందుకు, అవన్నీ అర్థం చేసుకున్నందుకు, మా తోవలని అన్ని పార్టీలు వచ్చినందుకు మేము చాలా గర్వపడుతున్నాము. బీసీ పార్టీలను, బీసీ నాయకులను బీసీ రిజర్వేషన్ ప్రకారం కనుక గుర్తించకపోతే ఏ పార్టీనైనా సహించేది లేదు. ఖచ్చితంగా మా యొక్క మేమెంతో మాకంత అనే నినాదంతోనే ఏ పార్టీ అయినా ఉంటేనే ఆ పార్టీని చేరదీస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మమ్మల్ని గుర్తించకుండా, సరైన అర్హులను గుర్తించకుండా ఏదైతే మీ యొక్క అనుకూలంగా ఉన్న వాళ్లకు మీరు ప్రిఫరెన్స్ ఇస్తే మీ పార్టీ మీరు మీరే లోపడేసుకున్న వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా అర్హులను గుర్తించాలి, బీసీ నాయకులకు సరైన ప్రిఫరెన్స్ ఇవ్వాలని మేమెంతో మాకంత అనే నినాదంతో మేము ముందుకు పోతుందని సెలవు తీసుకుంటున్నాం.